హలో అండి, welcome to my channel. ఈరోజు నేను గోధుమ పిండితో స్వీట్ తయారు చేస్తున్నాను. గోధుమ పిండి బెల్లం కలిపి స్వీట్ తయారు చేస్తున్నానండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలు కూడా స్వీట్ కాబట్టి బాగా తింటారండి. ఈ స్వీట్ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ స్వీట్ కోసం నేను ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బెల్లం తీసుకున్నానండి. గోధుమ పిండి ఇలా బౌల్లో తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని చిక్కగా కాకుండా మరీ అంత పలచగా కాకుండా ఇలా కలుపుకోవాలండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులోకి బెల్లం వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని పాకం రానివ్వాలండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయాక ఇలా తీగ పాకం వస్తే చాలండి. ఇప్పుడు ఇందులోకి ఎలాచీ పౌడర్ వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాకంలోకి కొంచెం నిమ్మరసం వేయాలండి. పాకం చిక్కపడకుండా నిమ్మరసం వేయాలి. ఇలా మరొక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పిండిని గ్లాస్లో పోసుకున్నానండి. ఇలా వేసుకోవాలండి. ఇలా ఒకవైపు ఫ్రై అయ్యాక మరోవైపుకి టర్న్ చేసుకోవాలండి. ఇలా రెండు వైపులా కాలాక ఇలా బెల్లం పాకంలో రెండు వైపులా నాననివ్వాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ రెడీ అయిందండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.